నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యం ఆనకాయతోని కమ్మటి పాయసం చేయడం చూపిస్తున్నాను. మనకి ఎండలు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి కదా, ఎండలకు నీరసం ఉంటుంది, పిల్లలు కూడా నీరసంగా ఉంటారు, వేడి కూడా ఉంటుంటుంది. ఈ పాయసం చేసుకొని తింటే వేడి తగ్గుతుంది, నీరసం కూడా తగ్గుతుందండి. ఈ మనము బెల్లము, పాలు, ఆనంకాయ, క్యారెట్ అన్నీ వేస్తాము. మనం బెల్లము పాలు పోసినా కానీ పాయసం ఇరగకుండా ఎట్లా చేయాలనో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో పావు వంతు వరకు సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి కడిగి ఒక రెండు గిన్నెలు పోసి నానబెట్టాలి. మనం ఏ గిన్నెతో తీసుకున్నామో అదే గిన్నెతోటి పావు గిన్నెకి రెండు గిన్నెల నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మూడు గంటల నుంచి నాలుగు గంటలన్నా నానాలి. మూడు గంటల తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి ఒక రెండు చెంచాల వరకు నెయ్యి వేసుకోవాలి. అందులోకి ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ జీడిపప్పు ఒక్కటే వేస్తున్నాను. ఇవి వేగినాక పక్కకు తీసేసుకొని అదే గిన్నెలో ఆనకాయ తురుము, క్యారెట్ తురుము సగం సగం తీసుకొని ఒక గిన్నె చేసుకొని అవి వేసేయాలి. ఇక్కడ మనము ఒక పావు గిన్నె వరకు సగ్గుబియ్యం తీసుకున్నాము. హాఫ్ గిన్నె క్యారెట్ తురుము, హాఫ్ గిన్నె ఆనకాయ తురుము తీసుకొని వేంపి వేంపి ఇది కూడా పక్కకు తీసుకోవాలి. మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మూడు గంటలు అయిందండి. ఆ మూడు గంటల తర్వాత అదే గిన్నెలో నీళ్ళతో సహా పోసేయాలి. బెల్లం తీసుకొని ఒక గిన్నెలో వేసేసి కరిగించుకోవాలి. ముప్పావు గిన్నె తీసుకోవాలి బెల్లము. మనము ఏ గిన్నెతోని కొలతలు తీసుకున్నామో అదే గిన్నెతోని. స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఒక గిన్నె వరకు పాలు తీసుకొని ఇందులో వేసేయాలి. వేడి చేసి చల్లార్చిన పాలైనా సరే చల్లగా అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేడి చేసి చల్లారిన పాలను వేస్తున్నాను. ఇది ఉడికినాక ఇప్పుడు దీంట్లోకి మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న క్యారెట్, ఆనకాయ తురుమును ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసి ఒకసారి మొత్తం కలిపేసినాక మనము ఇలాచి పొడి టేస్ట్ కోసము వేసేసుకోండి. పొడి ఉంటే పొడి వేసుకోవచ్చు, పొడి లేకపోతే ఒక రెండు ఇలాచీని కచ్చపచ్చగా దంచి వేసేసుకోవచ్చు. చూడండి, పాయసం అనేది ఇట్లా కొంచెము మనము వేడిగా ఉన్నప్పుడు లూజ్గా అనిపిస్తుంది, కానీ చల్లారుతుంటే ఇంకో కొంచెం చిక్కగా అవుతుంది. మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులను కూడా ఇందులో వేసేసి కలిపేసి స్టవ్ బంద్ చేసుకోవాలి. మనం బెల్లం వేరే స్టవ్ మీద పెట్టి మరిగించి కరిగించుకున్నాం కదా, ఆ బెల్లం నీళ్ళు ఏమన్నా చెత్త రాళ్ళు అట్లుంటే వడవేసుకొని ఇందులో పోసేసుకోవాలి. ఉడికేటప్పుడు బెల్లం నీళ్ళు పోస్తే కొంచెం పలిగినట్టు అవుతాయి పాలు. ఈ స్టవ్ బంద్ చేసినాక లాస్ట్లో పోసేసుకుంటే ఏమీ విరగవు. మనకు బెల్లం నీళ్ళు వేడిగానే ఉంటాయి, పాయసం వేడిగానే ఉంటుంది, సెట్ అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. చూడండి, ఇట్లా ఉంది కదా. మనం ఈ పాయసాన్ని వేడిగా ఉండంగా కూడా తినవచ్చు, చల్లగా అయినాక తినవచ్చు. కూలు ఎక్కువ కూలు ఇష్టపడే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తీసుకోవచ్చు, బాగుంటుంది.
మా ఇంట్లో అయితే అందరికీ నచ్చిందండి, ఇష్టంగా తిన్నారు. నచ్చితే మీరు కూడా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula AJS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.